నిర్మించి వాని నాసికారంధ్రములు జీవాయువుదగా నరుడు జీవాత్మ. దేవుడు బొమ్మను చేశాడు. ముందు బొమ్మను చేసి ప్రియులారా ఆ యొక్క బొమ్మకు దేవుడు ఊపిరి పోశాడు. మనుషుని యొక్క ముక్కులలో నాసికా రంధ్రాల్లో దేవుడు జీవాన్ని ఊదాడు. ఎప్పుడైతే దేవుడు జీవాన్ని ఊదినాడో, దేవుడు ఎప్పుడైతే జీవం ఊదినాడో అప్పుడు నరుడు అనగా చూసేవాడుగైనాడు, వినేవాడుగైనాడు, నడిచేవాడుగైనాడు. ప్రియులారా, దేవుడు మట్టిని నిర్మించి బొమ్మగా తయారు చేసి దేవుడు తన యొక్క ఊపిరి పోశాడు. అందుకే ఇక్కడ రాయబడుతుంది, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వా నాసికారంధ్రములో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ. మాట్లాడుతా ఉన్నాడు. అయితే ప్రియులారా, దేవుడు మనిషిని తన స్వరూపం తన పోలిక చొప్పున దేవుడు చేశాడు. అయితే మనుషుడు, దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, ఆజ్ఞ అతిక్రమించాడు మనుషుడు. దేవుడు ఒక పని చెప్పాడు, నాయనా ఈ పండు తినకూడదంటే తిన్నాడు, తిని ఆజ్ఞ అతిక్రమించాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. అయ్యా ఈ పని చేయకూడదంటే కొంతమంది అదే చేస్తారు. అదేంటంటే ఆజ్ఞ అతిక్రమించడం. అయితే దేవుడు ఆది కాలములో మొదటి ఆదామును దేవుడు సృజించాడు, తన స్వరూపం తన పోలికన నరుని నిర్మించాడు. అయితే మనుషుడు ప్రియులారా మరి జీవంతో ఉన్నాడు. అయితే దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే మన్నది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరను అంటాడు. అనగా మట్టి నుండి తీయబడ్డాడు కాబట్టి మట్టికి అప్పగించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఇదే ఆదికాండం మూడవ అధ్యాయములో ప్రియులారా మనం గమనించినట్లయితే చూడండి, దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. మరి ఆదికాండం మూడవ అధ్యాయములో ఇక్కడ మనం గమనించినట్లయితే చూడండి, పంతొమ్మిదవ వచనం, నీవు నేలకు తిరిగి చేరు వరకు
నీవు ముఖము చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను.
ఏలయనగా నీవు నేల నుండి తీయబడితివి, నీవు మన్నే గనక నీవు మన్నే గనుక ఎక్కడికి అప్పగిస్తున్నావు?
మరలా మన్ను
మట్టికి అప్పగిస్తున్నావు. మట్టి నుండి తీయబడిన దేహం, మట్టి నుండి తీయబడినటువంటి మనుషుడు ఎలాంటి ధనవంతుడైనా సరే, ఎలాంటి కోటీశ్వరుడు కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, వాళ్ళ అబ్బా అబ్బా కానీ, ఎవరైనా కానీ ఏం చేయాలమ్మా?
మట్టికి పోవాలి.
లేదు లేదు ఇంట్లో పెట్టుకుంటామండి వాడు ఎవడు లేడు. ఐదు రోజులు కానీ పది రోజులు కానీ. ఒక ఆయన పెద్ద పాస్టర్ అయ్యి చనిపోయినాడు. ఇరవై ఒక్క రోజు భూ ఇరవై ఒక్క రోజు ఇరవై రెండు రోజులు అయింది అమెరికాలో చనిపోతే అమెరికా నుంచి సోషల్ ఫ్లైట్లో బెంగళూరు తీసుకొచ్చారు. నేను కూడా ఆ భూస్థాపనకు ఆయన బాడీ చెడిపోకుండా మూడు లక్షలు ఇంజక్షన్ వేసినారు. తర్వాత రెండు లక్షలు ఆయన పెట్టి ఆయన పెట్టెకు చేసినారు. ఐదు లక్షలు సోషల్ ఫ్లైట్కు సపరేట్ పది లక్షలు పెట్టుకొని అమెరికా నుంచి మరి సోషల్ ఫ్లైట్ వచ్చింది, దానికి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు. ప్రియులారా, మరి గొప్ప పెద్ద సేవకుడు. మరి ఎంత సేవకుడైనా ఎంత గొప్ప వ్యక్తి అయినా ఒక దినం ఏం చేయబడాల్సిందే?
ఇంట్లో ఉన్న వ్యక్తిని ఇంకా తీరా తీరా ఎత్తండి ఎత్తండి అంటాడు కదా. అయ్యమ్మా, ఏ వ్యక్తి అయినా కూడా ఈ లోకాన్ని ఏం చేయాలా? విడిచిపెట్టి, ఏ వ్యక్తి అయినా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల. ఎందుకంటే మట్టి నుండి తీయబడిన వాడు ఎవరు చెప్పండి?
మట్టి నుండి తీయబడిన
మట్టి నుండి నిర్మించబడిన వాడు మానవుడు, మట్టిలో నుండి తీయబడిన వాడు. అందుకనే నీవు ఏం చేయబడుతున్నావు? మన్నైనది మరలా వెనుకటి భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి. ఆత్మ ఎక్కడికి పోతా ఉంది?
దేవుని దగ్గర
దేవుని దగ్గరికి పోతా ఉంది. ఈ ఆత్మ ఎవరు పెట్టారంటే దేవుడు పెట్టాడు. అయ్యా అమ్మ, నీలో ఆత్మ ఉంది. ఈ ఆత్మ నీకు వివేచన కలిగిస్తుంది. సర్వశక్తుడు నీకు ఊపిరి ఇచ్చినాడు, నీలో ఆత్మను పెట్టాడు. నువ్వు ప్రభుని ఎరుగు, ప్రభుని గ్రహించు, ప్రభుని హృదయంలో చేర్చుకో. ప్రియ సోదర సహోదరి, అయ్యా అమ్మ, యేసు ప్రభుకి నీ హృదయం అర్పించు. నీ పాపాలు ఒప్పుకో, నీ పాప క్షమాపణ ఇస్తాడు, నెమ్మదిస్తాడు, శాంతిని ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. అయ్యమ్మ, ఈ లోకం ఒక దినం ఎవరైనా సరే విడిచిపెట్టి వెళ్ళవలసిన వారే. ఈ లోకము ఎవరికి శాశ్వతం కాదు. మనమందరం కూడా మట్టి నుండి తీయబడిన వారం, ఒక దినం తిరిగి మట్టికై చేరవలసిన వారం. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అయ్యమ్మ, ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని బైబిల్ చెప్పింది ప్రకారముగా చూడండి, యోహాను సువార్తలో ప్రభువైన యేసు క్రీస్తు వారు ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. యోహాను సువార్తలో మనం గమనించినట్లయితే ప్రియులారా, యోహాను సువార్త మరి దేవుని యొక్క వాక్యములో పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు ఇలాగ అన్నాడు ప్రభు. అందుకు యేసు, పునరుద్ధానము జీవము నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ.
విశ్వాసం చనిపోడు,
కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే పునరుద్ధానం జీవం ఆయనే. ఒక దినం ఆయన విశ్వసించిన వారందరూ కూడా ఏం చేయబడతారు? తిరిగి లేపబడతారు. సమాధిలో ఉన్నటువంటి ఎముకలు లేస్తాయి. అందుకని దేని యొక్క వాక్యం రాయబడింది ఇది యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయములో అక్కడక్కడ ప్రభు ఒక మాట అంటున్నాడు. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, మృతులైన వారు బ్రతుకుదురు, వారి వారి శవములు.
బ్రతుకుదురు, వారి వారి శవములు సజీవములగును,
మృతులైన వారు ఏం చేయబడతారు? ఒక దినము ఏం చేస్తారంట?
బ్రతుకుతారు.
బతుకుతారు. ఒక దినం దేవుడు లేపుతాడు. అయ్యమ్మ, ఎందుకు లేపుతాడు అనే మాట మనం గమనిస్తే ఇలా చదివాం ప్రకటన గ్రంథంలో, వారి క్రియలు వారి వెంట వెళ్ళిపోదునంట. అయ్యమ్మ, వారు తమ ప్రయాసను మాని నిత్య విశ్రాంతులకు వెళ్తున్నారు, వారి క్రియలు వాళ్ళ వెంట పోను. ఒక దినం లేపి అయ్యా ప్రభువును విశ్వసించిన వారికి అయ్యా వారి తీర్పు తీరుస్తాడు, ప్రభుతో ఉంటాడు. అయితే ఎవరైతే ప్రభుని ఎరగక మరి ఈ లోకములో పాపములో అన్యాయములో అక్రమంలో జీవిస్తూ ఉంటారో ఒక దినం తీర్పు జరగపోతుంది, ఆ నిత్య నరకాగ్నికి వెళ్తారు ప్రభుని ఎరగని వారు. ప్రియులారా, అయితే అలాంటి స్థితి నుండి తప్పించబడాలి. అయితే ప్రభుని విశ్వసించిన వారిని మృతులైన వారు బ్రతుకుతున్నారు, తిరిగి దేవుడు లేపేవాడుగా ఉన్నాడు. ఒక దినము సమాధిలో ఉన్నటువంటి వారు ఆయన శ్రద్ధ విని లేచేవారుగా ఉంటారు. కాబట్టి యేసు ప్రభు నమ్మిన వారికి ఒక నిరీక్షణ ఉంది. మనం చూస్తాం ప్రభుత్వం ఉంటామని నిరీక్షణ. ఇప్పుడు ఒక ఇత్తనం భూమిలో వేస్తాం, ఏమేస్తామండి? ఇత్తనం. ఏమవుతుంది? అది చచ్చిపోయి తిరిగి మళ్ళీ ఏమవుతుంది? మొలకొస్తుంది. దాని నుండి ఏమవుతుంది? జీవం. ఈ లోకాన్ని భూమిలో ఇత్తుతాం.
ఒక దినం దేవుడు ఈ మొలకను మొలిపిస్తాడు. ఆ మొలకను ఏం చేస్తాడు? మొలిపిస్తాడు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా నీళ్ళ అది ఒంటిగానే ఉంటుంది. చచ్చిన ఎడల విస్తారమైనటువంటి ఏమొస్తాయంట? గింజలు వస్తాయి. అలాగే ప్రియులారా, మరి ఈ బిడ్డను మట్టి నుండి తీయబడింది కాబట్టి మట్టికి అప్పగించనే అంటున్నాం. ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళింది. మన ఆత్మ కూడా ప్రభుతో ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభు నమ్ముకొని ప్రభు కొరకు బ్రతికితే ప్రభుతో ఉంటాం, లేకపోతే మనము ఎడబడే వారంగా ఉంటాం. ప్రభు కొరకు జీవించాలనేదే ప్రభు ఉద్దేశం. ప్రభు ఈ మాటలు దీవించిన కాక విశాఖన్న ప్రార్థన ప్రార్థన చేసిన తర్వాత బాక్స్ గుంతలో దాంట్లో పెడతాం. తర్వాత ప్రార్థన చేసి మేము మట్టి వేస్తాం.
ప్రేమల మా తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, పరలోకపు మా తండ్రి, జీవముల యేసయ్య, జీవాధిపతి, స్తోత్రాలు మా తండ్రి. వాక్యానుసారంగా నరులారా తిరిగి రండి అంటే మీ యొద్దకు రావాల్సిన వారిగా ఉన్నాం తండ్రి. లోకాన్ని మీరు పిలుస్తున్నారు, మీ యొద్ద నెమ్మది పొందుతున్నాడు అని చెప్పి మీరు మాట్లాడుతూ వచ్చారు తండ్రి. విడబడిన కుటుంబాన్ని కూడా ఆదరణ ఓదార్పు దయచేయండి, కృప చూపించండి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిరీక్షణ లేని ఇతరుల వల్ల దుఃఖపడకుండా తండ్రి, ఈ బిడ్డ దేవుని దగ్గర ఉందని చెప్పి వాళ్ళందరూ నిరీక్షణ కలిగి ఉండేదాని కొరకు సహాయం చేయండి. ఇక్కడ వచ్చిన వారి మట్టి దీవించండి, ఆశీర్వదించండి. మీ దాసుడు చెప్పిన మాటలు కూడా నీరు కట్టి ఫలం చేస్తామని కృప చూపించండి తండ్రి. మట్టి నుండి తీయబడ్డది కాబట్టి మట్టికి అప్పచెబుతా ఉన్నాం తండ్రి. భూమిలో పెట్టిన తర్వాత ఇతను మొలిసినట్టుగా ఈ లోక ఒక దినాన లేస్తారని చెప్పి మీరు మాట ఇస్తూ ఉన్నారు. అందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే ఈ వాక్యం ఉన్నారో వారి హృదయాల కార్యం జరిగించండి, కృప చూపించండి. ఇచ్చినందుకు స్తుతిస్తూ ఈ భూ ఈ భూస్థాపన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి, జ్ఞాపకం చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నెమ్మదిగా ఒక ఇద్దరు దిగండి, అందించండి. బాక్స్లో పెట్ దాంట్లో పెట్టిన తర్వాత ప్రార్థన చేస్తాం. మీరు పైకి వస్తే ఒక చరణం. యేసు ప్రభువే మహిమ నిరీక్షణ మనలో ఉన్న.